Hi friends, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు TU26 starting problem వచ్చిందండి. ఈ స్టార్టింగ్ ప్రాబ్లం ఎలా వచ్చిందో నేను మీకు చూపిస్తాను. కస్టమర్ దీంట్లో పెట్రోల్ పోసారు. పెట్రోల్ పోసి బటన్ని ప్రెస్ చేద్దాం, స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ బటన్ ప్రెస్ అవ్వటం లేదు. అంటే ప్రెస్ అవ్వకుండా స్టక్ అయిపోతుంది. అంటే బటన్ ఏమవుతుందంటే పెట్రోల్ తీసుకోవట్లేదు, ప్లస్ అదేమవుతుంది, బటన్ స్టక్ అయిపోతుంది. చూడండి, ఈ బటన్ అలాగే ఉండిపోతుంది, పెట్రోల్ బటన్ స్టక్ అవుతుంది. అది ఎందుకు స్టక్ అవుతుందో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఎయిర్ ఫిల్టర్ క్యాప్ ఓపెన్ చేసుకోవాలి. చూడండి, air filter cap, air filter sponge తీసుకోవాలి. ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్నవి మనం చిన్నగా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు కేటాయించుకుంటే మనకి ఆ రోజు ఈజీగా వర్క్ అయిపోతుంది. పెట్రోల్ బటన్ స్టక్ అవుతుందన్నారు. పెట్రోల్ అయితే పైప్లో నుంచి పెట్రోల్ వస్తుంది. చూడండి, పెట్రోల్ పైప్లో నుంచి పెట్రోల్ వస్తుంది. కాకపోతే పెట్రోల్ బటన్ స్టక్ అయిపోతుంది అన్నారు. చూపిస్తాను చూడండి, పెట్రోల్ బటన్ స్టక్ అంటే ఏమిటో. చూడండి, బటన్ ఉంది కదా, చూడండి ఆగిపోతుంది. ఇట్లా ఒత్తితే పెట్రోల్ బటను అలాగే ఆగిపోతుంది, పెట్రోల్ని తీసుకోవట్లేదు. దీని ఏం చేయాలంటే మనం కార్బోరేటర్ని క్లీన్ చేయాలి. ఆ బటన్ అలా స్టక్ అవుతుంది అంటే పెట్రోల్ తీసుకోవట్లేదు, ఎక్కడో పెట్రోల్ సెక్షన్ వేలో ఎడో స్టక్ అయింది. నేను మీకు చూపిస్తాను చూడండి. దీన్ని కార్బోరేటర్ క్లీన్ అంటారు. అయితే ఫ్రెండ్స్, అన్ని కార్బోరేటర్లు క్లీన్ చేయరు, కొన్ని కార్బోరేటర్సే క్లీన్ చేస్తారు. ఇప్పుడు మనమైతే ఈ కార్బోరేటర్ ఉన్న ప్రాబ్లాన్ని అయితే క్లియర్ చేద్దాం. చూడండి, ఈ కింద ఉన్న 4 స్క్రూల్ని జాగ్రత్తగా తీసుకోవాలి. కొన్ని గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్. స్టార్ స్క్రూ డ్రైవర్ మంచిది తీసుకొని మీరు ఆ 4 స్క్రూల్ని ఈజీగా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసి ఒక చిన్న బౌల్లో వేసుకోండి. జాగ్రత్తగా డస్ట్ పట్టకుండా ఉంటే మనకు మళ్ళీ ఎక్కేటప్పుడు కూడా ఈజీగా ఎక్కుతాయి. చాలా స్మూత్ థ్రెడ్ ఉంటుంది వాటికి. డస్ట్ కానివ్వండి, ఏదైనా ఉసుక లాంటిది తగిలితే మళ్ళీ అవి హార్డ్గా ఎక్కడం, పెట్రోల్ లీక్ అవ్వటం జరుగుతుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఒక చిన్న స్టీల్ బాల్ కానీ లేదా చిన్న పింగాణి బాల్లో కానీ స్క్రూలు జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా వస్తుంది. పెట్రోల్ బటన్ ఉంది, బాగానే ఉంది. పెట్రోల్ కిక్కర్ బాగానే ఉంది. చూడండి, అసలు ఉన్న ప్రాబ్లం మొత్తం మనకి ఇది ఈ సెక్షన్లో ఉంటుంది. చూడండి, దీనికి పెట్రోల్ ఫిల్టర్ వస్తుందండి. ఇక్కడ చిన్న పెట్రోల్ ఫిల్టర్ వస్తుంది.
ఈ ఫిల్టర్ డమ్మీ ఎందుకు అవుతుందంటే ట్యాంక్లో ఉన్న ఫిల్టరు చిన్న ఫిల్టర్ అయి ఉండి అది ఓపెన్ అయిపోయి ఫిల్టర్కి ఫిల్టరు, దూదికి దూది మొత్తం ఫిల్టర్ అయి ఓపెన్ అయిపోతాయండి. అప్పుడు కిందున్న డస్ట్ ఆ ఫిల్టర్కున్న స్పాంజీ మొత్తం దీంట్లోకి వచ్చేస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే ట్యాంక్లో ఉన్న ఫిల్టర్ వాల్బ్రో కార్బొరేటర్, వాల్బ్రో ఫిల్టర్ వేసుకోవాలి. దానికి స్టీల్ క్లిప్ వస్తుంది, అది ఓపెన్ అవ్వదు, పర్ఫెక్ట్గా దానికే ఉంటుంది. అంటే అది డమ్మీ పూర్తిగా అయిన దాకా కూడా మీకు డస్ట్ని అయితే కార్బొరేటర్లోకి రానివ్వదు. వాల్బ్రో ఫిల్టర్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో దీంట్లో ఉన్న చిన్న ఫిల్టరు చిన్న జాలీ మోడల్ వస్తుందండి. దాన్ని చిన్న పీసెట్ స్క్రూ డ్రైవర్ పెట్టి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మొత్తం డస్ట్ అంటారు దీన్ని. ఇది ఏం డస్ట్ అంటే ట్యాంక్లో ఉన్న డస్ట్, ట్యాంక్లో ఉన్నది ఫిల్టర్లో ఉన్నది మొత్తం ఈ ఏరియాకి వచ్చి స్టక్ అయిపోతుంది. దీనివల్ల మనకి పెట్రోల్ బటను పనిచేయలేదు. దీన్ని ఎయిర్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎయిర్ లేకపోతే ఏదన్నా చిన్న పిన్ను పెట్టి క్లీన్ చేసైనా సెట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా స్టక్ అయిపోయింది. దీంట్లో టూటీ ఆయిల్ కలిసిన పెట్రోల్ పక్కన పెట్టేసిన ఆ టూటీ ఆయిల్ కూడా ఇలాగే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, పెట్రోల్ జాలీ స్టక్ అవ్వటం వల్ల మనకి ఈరోజు పెట్రోల్ బటన్ స్టక్ అయిపోయింది. చూడండి, ఎయిర్ కొట్టి క్లీన్ చేసేసాము. కొంచెం పెట్రోల్ పెట్టి క్లీన్ చేసుకోవాలి, ఎట్లాగో తీసాం కాబట్టి డస్ట్ వస్తుంది. ఓకే, దీన్నే కార్బొరేటర్ క్లీన్ కూడా అంటాం. చూడండి ఫ్రెండ్స్, దాంతోపాటు పెట్రోల్ బటన్ ఉంది కదా, దీన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. చూడండి, మనకి డస్ట్ ఆపే ఫిల్టర్ అండి ఇది. ఈ ఫిల్టర్ని కూడా ఎయిర్ ఉంటే ఎయిర్ కొట్టండి, లేకపోతే మామూలుగా ఊది పెట్టేసినా సెట్ అవుతుంది మీకు. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా, ఇంకో ఈ చిన్న ఫిల్టర్ డమ్మీ అయితే మనకి పెట్రోల్ బటన్ పనిచేయదు. ఇక మళ్ళీ మనం యాస్టీస్గా ఇలా పెట్టేసి దీనికి వచ్చిన స్క్రూ ఉంటుంది కదా, ఈ స్క్రూతో ఇలా ప్రెస్ చేస్తే ఇది కూర్చుంటుందండి. ఇలా ఇలా ఒత్తి కూర్చోబెట్టుకోవాలి. ఫ్రెష్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మనం యాస్టీస్గా ఇప్పుడు కార్బొరేటర్ తీసాం కదా, ఈ కార్బొరేటర్ని మళ్ళీ ఇలాగా ఇలా ఈజీగా ఇలా కూర్చోబెట్టేసేయండి. దాని మీద ఈ ప్లాస్టిక్ వస్తుంది, దీన్ని ఇలా కూర్చోబెట్టేసి మళ్ళీ ఇప్పుడు పెట్రోల్ బటన్ ఉంది కదా, మీకు ఓపెన్ చేసేటప్పుడు తెలిసిపోద్దండి మనం ఇది ఎలా ఓపెన్ చేసాం, ఇది మనం ఎలా ఫిట్ చేయాలి అనేది. మీరు వన్ బై వన్ ఓపెన్ చేసుకుంటా మళ్ళీ వన్ బై వన్ టైట్ వేసుకోండి, మీకు ఈజీగా వర్క్ అయిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని కార్బొరేటర్ క్లీన్ అంటారు. అది ఈ ప్రాబ్లం వచ్చినప్పుడే ఇది చేయైతే అవుతుందండి. మీకు మళ్ళీ ఎక్సలేటర్ ఇస్తే ఆగుతుంది, పెట్రోల్ ఓవర్ అవుతుంది అన్నప్పుడు మళ్ళీ ఈ వర్క్ కుదరదు, దానికి మళ్ళీ సపరేట్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఈరోజు మనం చేసింది ఏంటంటే పెట్రోల్ బటన్ స్టక్ అవుతుంది కాబట్టి మనం పెట్రోల్ ఫిల్టర్ని క్లీన్ చేసాం, మనకి ఇది సెట్ అయిపోతుంది. చూడండి, ఫుల్ టైట్ వేయాల్సిన పని ఉండదు ఫ్రెండ్స్, చాలా స్మూత్ ఉంటుంది థ్రెడ్. లైట్గా అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, మళ్ళీ పెట్రోల్ పైప్ కనెక్షన్ ఇచ్చి చూద్దాం స్టక్ అవుతుందా లేదా. చూడండి, పెట్రోల్ వస్తుందా చూసుకుందాం. పెట్రోల్ మంచిగా వస్తుంది, కనెక్షన్ ఇచ్చాం. చూడండి ఫ్రెండ్స్, చెక్ చేసుకుందాం. చూడండి, పెట్రోల్ కూడా మంచిగా వస్తుంది, బటన్ కూడా స్టక్ అవ్వటం లేదు. Okay, working. మళ్ళీ పైపులు పెట్టుకోవాలి, ఎక్సలేటర్ వైర్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇవి చిన్న చిన్న వర్క్స్ అంటాం మా దాంట్లో. మీరు కూడా చేస్తే మీకు కూడా చిన్న వర్కే అనిపిస్తుంది. ఒక స్క్రూ డ్రైవర్ తోటి మనం ఈ పని చేసుకోవచ్చండి, పెద్ద రేంజీలతో పని ఉండదు. ఒక స్టార్ స్క్రూ డ్రైవర్ ఉంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేసాం, ఫిట్ చేసాం, స్టార్టింగ్ వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు TU26 carburettor clean చేసాం. చూడండి, వర్కింగ్ బాగుంది, కార్బొరేటర్ కూడా బాగుంది, స్టార్టింగ్ కూడా మంచిగా ఉంది. మీకు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ సింబల్ని నొక్కడం వల్ల మీకు మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీకు ఏదైనా పంపు ప్రాబ్లం ఉన్నప్పుడు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మన సబ్స్క్రైబర్కి ఎప్పుడైనా సరే ఏ డౌట్ వచ్చినా ఏ వర్క్ అయినా నాకు కాల్ చేసి కాంటాక్ట్ చేయండి.